ప్రపంచంలోనే అత్యంత విలువైన కరెన్సీ ఏది అని అడిగితే చాలామంది టక్కుని చెప్పే సమాధానం అమెరికన్ డాలర్. దానికి కారణం అంతర్జాతీయంగా వ్యాపారాలు ఎక్కువగా అమెరికన్ డాలర్తోనే జరగడమే. కానీ ప్రపంచంలో అత్యంత విలువైన కరెన్సీ మాత్రం డాలర్ కాదు. ప్రపంచంలోని అత్యంత విలువైన కరెన్సీలో అమెరికన్ డాలర్ 10వ స్థానంలో ఉంది. ఇంకా మన భారతీయ రూపాయి అయితే 15వ స్థానంలో నిలిచింది. మరి ఈ జాబితాలో మొదటి స్థానంలో ఏ కరెన్సీ ఉంది, డాలర్ కంటే విలువైన ఆ 9 కరెన్సీలు ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం ప్రపంచంలోని అత్యంత విలువైన currency Kuwait dinar. American dollar ఆధిపత్యం ఉన్నప్పటికీ కువైట్ దినార్ ప్రపంచంలోని అత్యంత విలువైన కరెన్సీగా ముందంజలో ఉంది. ఇంకా రెండో స్థానంలో బహ్రెయిన్ దినార్, మూడవ స్థానంలో ఒమన్ రియల్ మూడో స్థానంలో నిలిచాయి. అందరూ అమెరికన్ డాలర్ అనుకుంటారు, కానీ అమెరికన్ ఈ జాబితాలో 15వ స్థానంలో ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రస్తుతం 180 కరెన్సీలని చట్టబద్ధంగా గుర్తించింది. అయితే ప్రజా ఆదరణ, వినియోగం అనేది కరెన్సీ విలువకు సమానం కాదని, విదేశీ కరెన్సీతో పోలిస్తే స్వదేశీ కరెన్సీతో కొనుగోలు చేయగల వస్తువులు, సేవల సంఖ్యలు మూల్యాంకనం చేయడం ద్వారా కరెన్సీ విలువ నిర్ధారిస్తారని చెప్పింది. ప్రపంచంలోనే టాప్ 10 కరెన్సీల లిస్టు ఇది. కువైట్ దినార్, వారి ఒక్క దినార్ వచ్చేసి మనకు 270 రూపాయలతో సమానం. అదే వాళ్ళ ఒక్క దినార్ వచ్చేసి డాలర్లో 3 డాలర్లకు సమానం. బహ్రెయిన్ దినార్, వాళ్ళ ఒక్క దినార్ 220, ఒమన్ దినార్ 215, జోర్డానియన్ దినార్ 117, బ్రిటిష్ పౌండ్ 105, కేమన్ ఐలాండ్ అదొక వాళ్ళ డాలర్ వచ్చేసి మనకు 99, స్విస్ బ్యాంక్ 97, యూరో 90, డాలర్ 83. ఇంకా లాస్ట్గా 15వ స్థానంలో మన ఇండియన్ రూపీ ఉంది. 1960 నుంచి కువైట్ దినార్ ప్రపంచంలోనే అత్యంత విలువ గల కరెన్సీగా ఉంది. దీన్ని KWD అని పిలుస్తారు. చమురు పన్ను రహిత వ్యవస్థ కారణంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ స్థిరంగా కొనసాగుతుంది. అలాగే స్విస్ ఫ్రాంక్ ప్రపంచంలోని అత్యంత స్థిరమైన కరెన్సీగా నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా వర్తక వ్యాపారం చేస్తున్న అమెరికన్ డాలర్ 10వ స్థానంలో ఉంది. అమెరికన్ డాలర్ తర్వాత ప్రపంచంలో ఎక్కువగా యూరోనే ఉపయోగిస్తారు.